జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ముందుగా నన్ను ఇంతలా ఆదరిస్తున్న మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా thanks. ఇంత తక్కువ టైంలో నన్ను మీరందరూ ఇంతలా ఆదరిస్తారని అసలు ఊహించలేదు. Thank you for all the support. చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. స్లోగా నేను కమెంట్స్ అన్నీ చదివి ఒక వీడియోలో మ్యాక్సిమం కమెంట్స్కి ఆన్సర్ చేస్తాను. ఇవాళ సాటర్డే. సో ఈ వీడియోలో నా సాటర్డే ఎర్లీ మార్నింగ్ రొటీన్ని మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. నేను ప్రతి సాటర్డే కాకపోయినా వీలు కుదిరినప్పుడు తిరుపతిలోని శ్రీ కోదండ రామాలయంలో అభిషేకంకి వెళ్తానన్నమాట. నన్ను చాలామంది నామం ఎలా పెట్టుకోవాలి అని అడిగారు. నేను ఇంట్లో ఉన్నప్పుడు కామాక్షి అమ్మవారి కుంకుమ యూజ్ చేసి నార్మల్గా ఇలా ఒక చిన్న పుల్ల తీసుకొని దాంతో పెట్టుకుంటాను. కానీ టెంపుల్స్కి లేదా బయట వెళ్ళేటప్పుడు ఇలా తిలకం యూజ్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే కుంకుమ త్వరగా జరిగిపోతుంది, బట్ ఈ తిలకం చాలాసేపు ఉంటుంది. బయట ఎక్కడైనా బ్రాస్ స్టోర్స్లో కానీ లేకపోతే గోల్డ్ షాప్స్లో కానీ ఇలాంటి సిల్వర్ తిలకం స్టిక్స్ కానీ లేకపోతే నార్మల్ బ్రాస్లో కానీ కాపర్లో కానీ ఇలాంటి తిలకం స్టిక్స్ అయితే అమ్ముతారు. సో అది కొనుక్కొని జస్ట్ నార్మల్గా ఈ తిలకంని కానీ కుంకుమని కానీ అప్లై చేసుకొని ఇలా ఒక స్ట్రైట్ నామంని అయితే పెట్టుకోవచ్చు. సో నేనైతే ఫైనల్లీ టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయాను. సో మీరు కూడా నాతో పాటు రండి, టెంపుల్ ఎలా ఉంటుందో కోదండ రామాలయం చూపిస్తాను. ఆహా, ఇలా తెల్లవారుజామున సూర్యోదయానికి పూర్వం ఆ శ్రీనివాసుడు కొలువైన ఏడు కొండల్ని చూస్తూ వెళ్తుంటే అనిపిస్తుంది తిరుపతిలో ఉన్న వారందరూ ఎంత అదృష్టవంతులని. నిజంగా అండి, రోజుకు ఒక్కసారి మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది ఆ ఏడు కొండల్ని చూస్తూ ఉంటే. ఇదిగోండి, తిరుపతిలో మరో చెప్పుకోదగిన అద్భుతమైన విషయం ఏంటంటే ఈ ఏనుగు. ఈ ఏనుగులైతే తెల్లవారుజామునే గోవిందరాజస్వామి వారి సేవ చేసుకోవడానికి వెళ్తున్నాయన్నమాట. సో మీరు తిరుపతి ఎప్పుడు వచ్చినా సరే మ్యాక్సిమం సాయంకాలం కానీ లేకపోతే తెల్లవారుజామున కానీ గోవిందరాజ స్వామి గుడి దగ్గర ఈ ఏనుగులను అయితే చూడొచ్చు. అలాగే ఏ ఉత్సవాలు జరిగినా సరే ఖచ్చితంగా మీరైతే ఈ ఏనుగులను అయితే చూడొచ్చు. తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్లో కూడా ఈ ఏనుగులు ఉంటాయి. సో మీరు తిరుపతి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ఏనుగులను చూడడం అయితే మర్చిపోకండి. నేనైతే తిరుపతిలో కొలువైన శ్రీ కోదండరామస్వామి వారి ఆలయానికి వచ్చేసానండి. ఇక్కడ ప్రతి శనివారం ఉదయం ఆరు గంటలకి స్వామివారి మూల విరాట్టుకు అలాగే స్వామివారితో పాటు కొలువైన సీతాదేవి లక్ష్మణుని సమేతంగా ఇక్కడ అభిషేకం నిర్వహిస్తారండి. సో కొంచెం ఎర్లీగా వచ్చి ఒక ఐదున్నర ఆరు మధ్యలో వచ్చి మనమైతే ఇక్కడ నేరుగా వచ్చి ఆఫ్లైన్లోనే టికెట్స్ తీసుకోవచ్చండి. టికెట్స్ ప్రైస్ అయితే ఇరవై రూపాయలు ఉంటుంది అభిషేకం టికెట్. సో మీరు కావాలనుకుంటే ఆన్లైన్లో కూడా టీటీడీ వెబ్సైట్లో లోకల్ టెంపుల్స్లోకి వెళ్ళి ఈ అభిషేకం టికెట్ని అయితే తీసుకోవచ్చు. సీతాయాం దక్షిణే పారేశ్వ లక్ష్మణస్య చ పార్శ్వతః తన్మధ్యే రాఘవం వందే ధనుర్బాణధరం హరిం. అంటే ఇక్కడ సీతాదేవి రాముల వారికి కుడివైపున అండ్ లక్ష్మణుడు స్వామివారికి ఎడమవైపున ఉండే ఏకైక ఆలయం అన్నమాట. సో మీరు కూడా తిరుపతి వచ్చినప్పుడు శ్రీ కోదండ రామాలయాన్ని సందర్శించండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.